Welcome to S V R Academy. Endowment officer grade త్రీకి సంబంధించి ఏపీపీఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. త్వరలోనే ఆ నోటిఫికేషన్ వస్తుంది అని సమాచారం కూడా ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. అయితే ఎస్వీఆర్ అకాడమీలో మనం ఈ కోర్స్ని ప్రీవియస్ ఇయర్ ప్రొవైడ్ చేశాము అండ్ ఈ ఇయర్ కూడా దీన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఏపీ ఎండోమెంట్కి సంబంధించిన paper one and paper two రెండు పేపర్స్ కలిపి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంట్లోనే video classes, test series, study material, daily current affairs and temple related issues అన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుందన్నమాట. అయితే నేను పేపర్ టూని ప్రత్యేకంగా శ్రద్ధ వహించి నేను యాక్చువల్గా I completed P H D in philosophy. ఫిలాసఫీలో నేను పిహెచ్డి చేశాను కాబట్టి Hindu philosophy as well as temple సిస్టమ్కి సంబంధించిన పూర్తి అవగాహన నాకు ఎక్కువగా ఉండింది. నేను అద్వైత సిద్ధాంతంలో ఫిలాసఫీ పిహెచ్డి చేశాను. సో ఆది శంకరాచార్య అద్వైత ఫిలాసఫీ అనేది నా కోర్ సబ్జెక్ట్ అనమాట. సో దాంతో నేను మీకు పూర్తిగా ఇది డెలివరీ చేస్తాననే నమ్మకంతోనే ఈ వీడియో క్లాసెస్ నేను ఇచ్చాను. దీంట్లో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే అవధానులు, పండితులు వీళ్ళందరికీ ఒక స్టోరీ తెలుసుంటుంది. కానీ ఆ స్టోరీలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా లింకేజ్ చేసుకోవటంతో పాటుగా సైంటిఫిక్ టెంపోలో దాన్ని చెప్పగలగటం, దాంతోపాటు ప్రతి పదాన్ని కూడా మర్చిపోకుండా నాకు వస్తే సరిపోదు, మీకు కూడా దాన్ని ప్రజెంట్ చేయటం కావాలి. అందుకని నా ఓన్ రిటర్న్ నోట్స్తో పేపర్ టూని మీకు నేను ప్రొవైడ్ చేశాను. నేను ఓన్గా మ్యాప్ పాయింటింగ్ అండ్ మ్యా ట్రీ మ్యాప్ వేసి ఆ ట్రీ మ్యాప్ ఆధారంగా మీకు మెటీరియల్ని నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. అందుకనే ప్రతి వీడియో కిందే ఆ మెటీరియల్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించి వీడియో క్లాస్లో ఏముంటుందో అదే మెటీరియల్ నేను ఉంటుంది. అందుకని నా వీడియో క్లాస్ చూస్తేనే ఆ మెటీరియల్ మీకు అర్థమవుతుంది. అలా నేను ప్రొవైడ్ చేశాను. పేపర్ టూ ఆల్రెడీ మీరు జిఎస్ కనుక ఏ ఎస్వీఆర్ అకాడమీలో తీసుకొని ఉంటే, అంటే గ్రూప్ టూలో కానీ గ్రూప్ వన్లో కానీ మిగతా ఏ కోర్సులో అయినా కానీ జిఎస్ మీకు కవర్ అయితే మీరు ఓన్లీ పేపర్ టూ కనుక పర్చేజ్ చేయాలంటే మీకు అది సెవెంటీన్ హండ్రెడ్కే వస్తుంది. అందుకోసం కింద ప్రొవైడ్ చేసిన అడ్మినిస్ట్రేషన్కి కాల్ చేయొచ్చు అండ్ వాళ్ళకి మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను అండ్ ఈ వీడియోలో ఉన్నటువంటి కామెంట్ బాక్స్లోను మీకు సంబంధించిన డెమో వీడియో క్లాసెస్ని, ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించిన డెమో వీడియో క్లాసెస్ని, వాటికి సంబంధించిన లింక్స్ని నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి ఆ లింక్స్ని క్లిక్ చేసి మీరు ఈ డెమోగా భావించి ఆ వీడియోస్ని మీరు చూస్తే నేను ఎంత డీప్గా ఎలా కవర్ చేశానో మీకు పూర్తిగా అర్థమవుతుంది. Syllabus Explanation అండ్ సిలబస్కి సంబంధించిన పీడిఎఫ్ని కూడా నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను, చూడండి. Thank you, have a nice day.